నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో ముఖ్యాంశాలు. ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రదర్శన, రేడియోలో ప్రసారం కోసం ముందస్తు అనుమతి ఉండాలి. జిల్లా ఎన్నికల అధికారి మాధవీలత. మీడియా సర్టిఫికేషన్ మరియు మానిటరింగ్ కమిటీ రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎంతో బాధ్యతాయుతమైన బాధ్యతలు నిర్వహించడం, ప్రచార సారూప్యతమైన ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను ఖచ్చితంగా పాటిస్తూ అనుమతులు ఇవ్వవలసి ఉంటుందని కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె మాధవీలత అన్నారు. స్థానిక కలెక్టరేట్లో గురువారం కలెక్టర్ ఆధ్వర్యంలో ఎంసీఎంసీ కమిటీ తొలి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ఎన్నికల నియమావళిని అనుసరించి వివిధ రాజకీయ పార్టీలు, అభ్యర్థులు వివిధ మాధ్యమాల్లో ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా మూడు అంశాల గురించి ఎంసీఎంసీ కమిటీ దృష్టి పెట్టడం చాలా కీలకమన్నారు. అనుమతి తీసుకుని ప్రచురించిన, ముందస్తుగా అనుమతి లేకుండా ప్రచురించిన, రాజకీయ పార్టీలు లేదా అభ్యర్థులు ఇచ్చిన ఫిర్యాదులకు చెంది ప్రింట్ మీడియాలో ప్రకటనలు, ఎలక్ట్రానిక్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వాటిని గమనించాల్సి ఉంటుందన్నారు. ఈ కమిటీ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి జి నరసింహులు, రాజమండ్రి పార్లమెంటు సహాయ రిటర్నింగ్ అధికారి ఆర్ కృష్ణనాయక్, సమన్వయకర్త జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి సిహెచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆబ్సెంటా?
మనకి అక్కడ విజయవాడలో మీటింగ్ ఉంది. రీజనల్ ఆఫీస్.
ఇప్పుడు ఎవరు వచ్చారు వాళ్ళ ఆఫీస్ నుంచి? ఎవరో ఒకరు రావాలి కదా. నెక్స్ట్ కేవీఎస్ఎన్ మూర్తి మీరు. Okay, Srinivas. So good morning to all of you. మనకి ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ అయిపోయింది కాబట్టి సిక్స్టీన్త్ నుంచి model code of conduct implementation very very important and should it should be implemented very strictly. మనం ఆల్రెడీ చూస్తున్నాము, లాట్ ఆఫ్ మొత్తం ఎక్కడ ఉన్న యాడ్స్ అన్ని కూడా లేదా పొలిటికల్ పార్టీస్ ఫ్లెక్సీస్ అన్ని కూడా మనం తొలగించేయడం జరిగింది. వాల్ రైటింగ్స్ కూడా తీసేసాం. And you might have observed that in paper also no advertisements are coming. So దీనికి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంప్లిమెంటేషన్లో one of the important committees media certification monitoring committee. ఎందుకంటే ఈ మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీలో మనము సర్టిఫై చేయడం ఒకటి, వాళ్ళు ఇచ్చిన advertisement for electronic media, then only they have to give to the electronic media for telecasting. Second important thing is already మనకు ప్రింట్ మీడియాలో వచ్చినాయి కానీ లేదా ఇంకా పాంప్లెట్స్ వేస్తుంటారు చాలా మంది, ఇవన్నీ పాంప్లెట్స్ సర్క్యులేట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారు ఏంటి పెయిడ్ న్యూస్ అనేది మనము ఆ కట్టింగ్స్ డైలీ ఎలక్ట్రానిక్ మీడియాని, సోషల్ మీడియాని, ప్రింట్ మీడియాని మూడింటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ we have to ensure that ఈ ఎక్స్పెండిచర్ అంతా కూడా అకౌంటింగ్ టీము అకౌంటింగ్ చేసేటట్లు మనం ఎన్ష్యూర్ చేసుకోవాలి. ఆబ్సెంటా?
మనకి అక్కడ ఆరులో మీటింగ్
ఇప్పుడు ఎవరు వచ్చారు వాళ్ళ ఆఫీస్ నుంచి?
ఎవరు రాలేదు.
ఎవరో ఒకరు రావాలి ఇక్కడ మాకు. నెక్స్ట్ కేవీఎస్ఎన్ మూర్తి మీరు, okay, Srinivas. So good morning to all of you. మనకి ఎలక్షన్ షెడ్యూల్ అనౌన్స్ అయిపోయింది కాబట్టి సిక్స్టీన్త్ నుంచి model code of conduct implementation is very very important and should it should be implemented very strictly. మనం ఆల్రెడీ చూస్తున్నాము, లాట్ ఆఫ్ మొత్తం ఎక్కడ ఉన్న యాడ్స్ అన్ని కూడా లేదా పొలిటికల్ పార్టీస్ ఫ్లెక్సీస్ అన్ని కూడా మనం తొలగించేయడం జరిగింది. వాల్ రైటింగ్స్ కూడా తీసేసాం. And you might have observed that in paper also no advertisements are coming. So దీనికి సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇంప్లిమెంటేషన్లో one of the important committees media certification monitoring committee. ఎందుకంటే ఈ మీడియా సర్టిఫికేషన్ మానిటరింగ్ కమిటీలో మనము సర్టిఫై చేయడం ఒకటి, వాళ్ళు ఇచ్చిన advertisement for electronic media, then only they have to give to the electronic media for telecasting. Second important thing is, already మనకు ప్రింట్ మీడియాలో వచ్చినాయి కానీ లేదా ఇద్దరు పాంప్లెట్స్ వేస్తుంటారు చాలా మంది, ఇవన్నీ పాంప్లెట్స్ సర్క్యులేట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ఏం చేస్తున్నారు, ఏంటి పెయిడ్ న్యూస్ అనేది మనము ఆ కట్టింగ్స్ డైలీ ఎలక్ట్రానిక్ మీడియాని, సోషల్ మీడియాని, ప్రింట్ మీడియాని మూడింటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ we have to ensure that ఈ ఎక్స్పెండిచర్ అంతా కూడా అకౌంటింగ్ టీము అకౌంటింగ్ చేసేటట్లు మనం ఎన్ష్యూర్ చేసుకోవాలి.